ఈరోజు యావత్ telangana మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత telanganaలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నది. గత సంవత్సరము telangana దశాబ్దోత్సవాలను ఎంతో గొప్పగా బీఆర్ఎస్ ప్రభుత్వము 21 రోజులు ఘనంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వము సాధించిన విజయాలను అనేక రంగాలలో, వ్యవసాయ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, రవాణా రంగం కావచ్చు, గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి జరగడానికి పల్లె ప్రగతి కార్యక్రమాలు, పట్టణాల అభివృద్ధి కావడానికి పట్టణ ప్రగతి కార్యక్రమాలు, అదేవిధంగా ఇరిగేషన్ కోసము ఏర్పాటు చేసిన ప్రాజెక్టుల విషయంలోనూ, అదేవిధంగా కాలువల ద్వారా ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాల మాగానికి నీళ్ళు అందించే విషయంలోనూ, పండిన పంటను కల్లాలు ఏర్పాటు చేసి మరి వడ్లను కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వమే కొన్న పరిస్థితి, వీటన్నిటినీ గొప్పగా మహిళా శిశు సంక్షేమము, రెసిడెన్షియల్ పాఠశాలలు, వీటన్నిటి గురించి ఎంతో గొప్పగా 21 రోజులు మరి పండుగ వాతావరణంలో telangana మొత్తం జరిగింది. దానికి ప్రత్యేకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దశాబ్ది ఉత్సవాలు మొత్తం కూడా మండల కమిటీ ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో ఉన్న ప్రజాప్రతినిధుల సహకారంతో 21 రోజులు 146 గ్రామాలు తిరుగుతూ మేజర్ గ్రామ పంచాయతీల్లో పల్లె నిద్ర కార్యక్రమము, అదేవిధంగా రచ్చబండ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సాయంత్రం 7 నుండి 10 గంటల వరకు ప్రతి మేజర్ గ్రామ పంచాయతీలో మరి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని 2-3 వేల మందితోటి మరి 10 ఏళ్లలో మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి, ఇంకా ఏదైనా అవసరం ఉండేది ఉంటే అవి చేయడం కోసం ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కట్టిన మరి రైతు వేదికలలోనే పల్లె నిద్ర కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయి లెక్క ఉంది.
6 నెలలు ఆకిలి ఊడవకపోతే ఏ రకంగానైతే చెత్త పడుతుందో చూసి ఈ 6 నెలలు ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఇక చూసినా చెత్త పడ్డదనే చెత్త రాజకీయాలు చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. సిగ్గు శరం ఉండాలి. ఒక్కసారి రాజముద్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉద్యమం చేసిన పార్టీనే మరి అధికారంలోకి వచ్చి నీళ్లు, నిధులు, నియామకాలు, మన తెలంగాణ సంస్కృతి, కళలను, కళాకారులను గొప్పగా ఆదరించాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అనేక మేధావులతోటి, శాస్త్రవేత్తలతోటి, న్యాయ నిపుణులతోటి అందరూ కలిసి తెలంగాణ లోగోను తయారు చేయడం జరిగింది. గొప్పగా తెలంగాణ అంటేనే హైదరాబాదులో ఉన్న చార్మినార్, అది ప్రపంచం మొత్తం కూడా భారతదేశంలో ఉన్న మాన్యుమెంట్స్లలో హైదరాబాద్ రాగానే ఫస్ట్ గుర్తొచ్చేది చార్మినార్. దాదాపు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము 400 సంవత్సరాలు చార్మినార్ కట్టి 400 సంవత్సరాలు అయితే 400 సంవత్సరాల దశాబ్ది ఉత్సవాలను గొప్పగా కాంగ్రెస్ హయాంలో చేయడం జరిగింది. ఈరోజు అదే కాంగ్రెసు చార్మినార్ ఆనవాళ్ళు లేకుండా తెలంగాణను చూపించాలనే ప్రయత్నం ఎంత సిగ్గుచేటు. అసలు తెలంగాణ ప్రజలకు ఏం చెప్పబోతా ఉన్నారు? ఓన్లీ ఎవరి ఆనవాళ్ళు తీయాలనుకుంటున్నారు? చార్మినార్ అనేది కేసీఆర్ ఆనవాళ్ళు ఏం కాదు. ఈరోజు గొప్పగా హైదరాబాదే కాదు, మొత్తం ప్రపంచం అంతటా ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు సమర్థవంతంగా మరి ఆ రోజు ఎదుర్కోవడమే కాకుండా అనేక వేల మంది, లక్షల మంది చనిపోతే దానికి హిందువులు ముస్లింలు అనకుండా మరి అందరూ ప్రార్థనలు చేసి ఆ ప్లేగు వ్యాధిని నివారించగలిగిళ్ళు. చార్మినార్ కట్టిన 1591 సంవత్సరంలో మొదలుపెట్టినప్పుడు అక్కడ హిందూ ముస్లింలు అందరూ కలిసి మత సామరస్యాన్ని కాపాడుకుంటూ ప్రార్థన చేసింది ఏంటంటే, ఎక్కడైతే నీళ్లు బాగా చేరుతాయో చేపలు ఎలా వస్తాయో, ఈ చార్మినారు, ఈ హైదరాబాద్ మొత్తం కూడా ఆ రకంగా జన సందోహంతో నిండిపోవాలని ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ రకంగా అప్పుడున్న చార్మినార్ అది గోల్కొండ రాజధానిగా ఉంటే ఆ రాజధానిని హైదరాబాద్కు షిఫ్ట్ చేసి చార్మినార్ కట్టడమే కాకుండా భాగ్యలక్ష్మి టెంపుల్ను ఒక పక్కన, మక్కా మసీదును దాని పక్కనే ఏర్పాటు చేసి గొప్పగా మరి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే చార్మినారు. అదేవిధంగా దాదాపు 12వ శతాబ్దంలో 200 సంవత్సరాలు పాలించిన కాకతీయ రాజులు. కాకతీయ రాజులంటేనే గొలుసుకట్టు చెరువులు, ప్రజాపాలన, ప్రజారంజక పరిపాలనతో పాటు వ్యవసాయము, అదేవిధంగా సుపరిపాలనకు నిదర్శనము కాకతీయ రాజుల పాలన. ఆనాడు మరి రామప్ప దేవాలయం కావచ్చు, 1000 స్తంభాల గుడి కావచ్చు, మరి గొప్పగా కట్టడాలు నిర్మించిన కళా నైపుణ్యము ఆ రోజు ఉన్నదనకి నిదర్శనంగా అందుకనే కాకతీయ కళాతోరణం అని పేరు పెట్టింది. కళాతోరణం అంటే కళలు వర్ధిల్లాలి అనే విధంగా గొప్పగా చేస్తే మరి తెలంగాణ రాజముద్రలో వీటి రెండింటిని పెట్టడం జరిగింది. ఈరోజు ఆ రెండు ఉండడం వల్ల రేవంత్ రెడ్డికి వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు ఆయన ఏదో పెడతారని చెప్పేసి రకరకాల పేర్లు తీసుకొస్తుండే, ఇప్పటివరకు ఏది కూడా ఫైనల్ చేయలేదు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం మొదలు పెడుతుందని హెచ్చరించడంతో తోక ముడుచుకున్నాడు. మళ్ళా సాటుమాటుకు ఏదో చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఖబర్దార్, తెలంగాణ ఆత్మ గౌరవంతో కనుక నువ్వు పెట్టుకునేది ఉంటే నీ రాజకీయ పతనము స్టార్ట్ అవుద్ది. నీ అహంకారానికి, తెలంగాణ ఆత్మ గౌరవానికి రేపు ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు నీకు. ఇంకా ఈయన వచ్చినప్పుడు చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు చేస్తున్న విధానాలు వేరు. 6 నెలల్లో ఇప్పటివరకు ఇచ్చిన హామీలు ఒక్కటంటే ఒక్కటి చేయలేదు. కనీసము 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కనీసము సజావుగా వాటిని ముందుకు తీసుకుపోవడానికి నేను నుంచి అయితే లేదు. ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి, నువ్వు మళ్ళా 10 ఏళ్ళు పాలన చేసినా కూడా కేసీఆర్ చేసిన పనులలో సగం పనులంటే కూడా చేయలేవు నువ్వు. నిన్ను నుంచి కాదు. 6 నెలల్లో నీకంటూ ఒక ప్రణాళిక లేదు. వ్యవసాయ రంగం మీద ప్రణాళిక లేదు, విద్యారంగం మీద ప్రణాళిక లేదు, ఆరోగ్యము వైద్యం మీద ప్రణాళిక లేదు, మౌలిక సదుపాయాల మీద ప్రణాళిక లేదు, గ్రామాభివృద్ధి మీద నీకు ప్రణాళిక లేదు, అసలు నీకు రాజకీయాల మీద అవగాహన లేదు. అడ్డిమారి గుడ్డి దెబ్బ లెక్క నువ్వు అధికారంలోకి వచ్చినావు. నువ్వు పిసిసి అధ్యక్షుడైన తర్వాత హుజురాబాద్ ఓడిపోయింది, మునుగోడు ఓడిపోయింది, హుజూర్ నగర్ ఓడిపోయింది, నాగార్జున సాగర్ ఓడిపోయింది. అన్నీ కూడా ఓడిపోయిన చరిత్రే ఉంది. ఏదో కేసీఆర్ చెప్పినట్టు కేసీఆర్ చాలా మంచి పనులు చేసిండు, కానీ ఈయనకంటే ఎక్కువ ఇస్తాడు కాబట్టి వేసి చూద్దాం అన్నట్టు వేసిండు. మరి ఏదైనా ఎక్కువ ఇచ్చిండా ఇప్పటివరకు అంటే ఏది లేదు. రైతు బంధు 10,000 ఇస్తే నేను 15,000 ఎకరానికి ఇస్తా అన్నాడు. పెన్షన్ 2,000 ఇస్తే నేను 4,000 ఇస్తా అన్నాడు. నేను కళ్యాణ లక్ష్మి ఇస్తుండు, నేను తులం బంగారం కూడా ఇస్తాను అన్నాడు. రైతు రుణమాఫీ 1,00,000 చేస్తా అంటే నేను 2 లక్షలు చేస్తా అన్నాడు. ఏ ఒక్కడు కూడా చేయలేదు. రంజాన్కు బట్టలు ఇవ్వలేదు, క్రిస్మస్ పండుగకు బట్టలు ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 మందికి డ్యూ ఉన్నాడు ఇప్పుడు, 1,00,000 తులాల బంగారమేమో కానీ కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పటివరకు ఇవ్వలేని పరిస్థితి. అంటే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టు ఈరోజు ప్రభుత్వ విధానం కనబడుతుంది. ఎంతో గొప్పగా నేను అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రగతి భవన్కు కంచేయించడం తీసేసి ఎంతో గొప్పగా ప్రజాపాలన అని చెప్పేసి ఏదో అక్కడ ఏమంటారు విన్నపాలు తీసుకుంటామని చెప్పేసి గతం 2-3 నెలల్లో అక్కడ ఇప్పుడు కనీసము ఏమంటారు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా తీసుకోలేని పరిస్థితి. ఒక పక్క ధర్నా చౌక్కు నేను పర్మిషన్ ఇస్తున్నానని చెప్పి ఈరోజు అప్రజాస్వామికంగా గన్ ఫౌండ్రీ దగ్గర అసెంబ్లీకి ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపానికి ఇనుప కంచె చుట్టించిండు రావద్దని. ఇవాళ ఎప్పుడైతే కేసీఆర్ గారు ఒక పిలుపునిచ్చిందో అమరవీరులకు నివాళులు అర్పిద్దాం, క్రొవ్వొత్తు ర్యాలీ చేద్దాం 10,000 మందితో అని చెప్పేసి ఇవాళ కేసీఆర్ గారు పిలిపిస్తే నిర్బంధంగా ఈరోజు అణిచివేసే కుట్ర చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులు తిరగబడితే మరో ఉద్యమం చేపట్టడానికి కూడా ఇవాళ వెనకాడడం లేదు తెలంగాణ ఉద్యమకారులు. కారణం ఏమంటే వచ్చిన కాంచెల్లి ఒక్క మేలైన కార్యక్రమం లేదు, తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి ఇచ్చింది లేదు. ప్రతి దాంట్లో రాజకీయాన్ని పులిమి ఈరోజు రాజకీయాలను మలినం చేస్తూ ఉన్నాడు. ఒక పక్క జయ జయ హో గీతానికి, తెలంగాణ గీతానికి ఇక్కడ అనేక కవులు, కళాకారులు, సంగీత దర్శకులు అనేక మంది ఉన్నారు. నంది అవార్డులు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి మరి ఆంధ్ర ఆయనను తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది? కీరవాణిని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మన వాళ్ళను మనం గౌరవించుకోవడంలో ఉన్న గొప్పతనము.
ఆందోళనను గౌరవించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అందులో చిచ్చు పెట్టవలసిన అవసరం ఏమున్నది? అంటే ప్రతి దాంట్లో ఏదో ఒక తప్పు దొరకబట్టి ఆ తప్పును 1000 సార్లు చెప్పి గోబెల్స్ ప్రచారం లెక్క ఫలితం పొందాలని రేవంత్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. ఈరోజు వరంగల్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా మీకు ఏమాత్రము తెలంగాణ ఆత్మగౌరవం, వరంగల్ బిడ్డలైతే కాకతీయ కళా తోరణం పోయినప్పుడు ఏ ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు. ఇంకొక అడుగు కడియం శ్రీహరి ఒక మాట మాట్లాడతాడు, మొత్తము నేను ఆనాడు వరంగల్ను 6 ముక్కలు చేస్తుంటే వద్దన్న నా మాట వినలేదని చెప్పేసి. మరి ఇప్పుడు ఎక్కడ పోయినావు? కాకతీయ కళాతోరణాన్ని తెలంగాణ ముద్ర నుండి తీసేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు? గాడిద పనులు తోముతున్నావా? అభివృద్ధి అభివృద్ధి అని గణపురం అభివృద్ధి చేస్తారని చెప్పి పోయినావు కదా. తెలంగాణ కాకతీయ కళాతోరణం లేకుండా చేయడమేనా నువ్వు చేస్తున్న అభివృద్ధి? ఈరోజు నువ్వు అభివృద్ధి ఏమో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వము శాంక్షన్ చేసిన పనులను 6 నెలల్లో పూర్తి చేసి చూద్దాం, నీకు దమ్ము ధైర్యం ఉండేది ఉంటాయి. దాన్ని వెంటనే పునరుద్ధరించే కార్యక్రమం చేపట్టు. అదేవిధంగా గండి రామారం రిజర్వాయర్ నుంచి వెళ్ళి ఎత్తిపోతల కోసం 134 కోట్లతోటి 3 లిఫ్టులతోటి ఎత్తైన ప్రదేశాలకు నీళ్ళు ఇవ్వాలని మంజూరు చేసి పనులు మొదలు పెట్టడం జరిగింది. ఆ పనులు ఆగిపోయినాయి. అదేవిధంగా తాటికొండ రైట్ కెనాల్ ద్వారా దాదాపు 7 గ్రామాలకు చెరువులు నింపే కార్యక్రమం ఉన్నది, ఆ పని ఆగిపోయింది. అదేవిధంగా గన్పూర్కి 100 మంచాల హాస్పిటల్ మంజూరైంది. 37.5 కోట్ల రూపాయలకు సంబంధించిన జీవో విడుదలైంది. శంకుస్థాపన చేసే క్రమంలో ప్రభుత్వం వస్తుంది, నేను మంత్రి అవుతా అని చెప్పేసి ఆపిచ్చేసినావు. నిజంగా నీవు అభివృద్ధి లక్ష్యంగా కనుక పోయేదంటే వెంటనే దానికి శంకుస్థాపన చేసే కార్యక్రమం చేయని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. 9,000 జనాభా ఉంటే వర్ధన్నపేట మున్సిపాలిటీ అయింది. గణపురము 23,000 జనాభాతోటి గన్పూర్, శివునిపల్లి, చాగల్ ట్రై సిటీస్ మూడింటిని కలిపి మున్సిపాలిటీ చేయాలని ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆపేసినావు, వెంటనే దాన్ని పునరుద్ధరించు. అదేవిధంగా రాంపూరు పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కోసం మంజూరైంది. దానికి సంబంధించిన భవన నిర్మాణం కోసం నిధులు కూడా మంజూరైనాయి. అది ఇంకా పనులు మొదలు పెట్టలేదు, ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది. అదేవిధంగా సైన్స్ స్కూల్ మంజూరు చేయించినాం.
దాన్ని అడ్డుపడ్డట్టు తెలుస్తూ ఉన్నది. ఇవి బీఆర్ఎస్ ప్రభుత్వము ఆఖరి సంవత్సరంలో, అంటే పోయిన సంవత్సరంలో 22-23లో మంజూరైన పనులు ఇవన్నీ కూడా. ఏమాత్రమూ నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే, అభివృద్ధి కోసమే పోయేది ఉంటే ఈ పనులు శీఘ్రతరంగా, నువ్వు కొత్త శాంక్షన్లు తర్వాత చూద్దాం, ఈ పనులు వెంటనే పునఃప్రారంభించి ముందుకు తీసు 6 నెలల పూర్తి చేయి. లేదంటే ఈరోజు బీఆర్ఎస్ శ్రేణులు కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమట చేసి దాదాపు 12 సంవత్సరాల నుండి నేను కాపాడిన క్యాడర్, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ మన ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు కేసీఆర్ గారి ముఖం చూసి 1,00,000 మంది నీకు ఓట్లేస్తే వారిని నమ్మక ద్రోహం చేసి, నమ్మించి మోసం చేసి ఈరోజు నీ పబ్బం గడుపుకోవడం కోసం, నీ బిడ్డ ఎంపీ కోసం ఈరోజు 1,00,000 మందిని మోసం చేసి పోయినావు. నీకు నిజంగానే అభివృద్ధి మీద, నీ నిజాయితీ మీద కనుక నమ్మకం ఉంటే వెంటనే బీఆర్ఎస్ పార్టీ ద్వారా కారు గుర్తు మీద గెలిచినావు, వెంటనే రాజీనామా చేయి. నువ్వు ఏ కులం పేరు పెట్టుకొని వస్తావో, ఏ పార్టీ పేరు పెట్టుకొని వస్తావో, లేదా కాంగ్రెస్ పార్టీ నుండి వస్తావా, గణపురం నియోజకవర్గ ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే నిన్ను, మరి ఈరోజు నమ్మక ద్రోహం చేసిన నిన్ను, నమ్మించి నిండా ముంచిన నిన్ను తప్పకుండా రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుండి ఆయనను ముందుగా విమర్శించిందే కడియం శ్రీహరి. 6 నెలల్లో కాంగ్రెస్ కూలిపోద్దని చెప్పినావు. మరి ఈరోజు ఆయనకు వంత పాడుతూ ఈరోజు గణపుర ప్రజలను నట్టేట ముంచినావు. సో రేపు రాబోయే రోజులలో రేవంత్ రెడ్డి గారు చేసే ప్రతి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ గణపురంలో మరో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి, అదేవిధంగా ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఇక్కడ మరో పోరాటానికి సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ, వెంటనే గన్ ఫౌండరీ దగ్గర ఉన్న అమరవీరుల స్తూపం కంచె తొలగించాలని డిమాండ్ చేస్తూ, కొరివితో తలగొక్కుంటున్నావు. తెలంగాణ ఉద్యమం అంటే, ఉద్యమకారులంటే కొరివితో తలగొక్కున్నట్టే, అది నీ వినాశనానికి దారితీస్తుందని హెచ్చరిస్తూ వెంటనే ఆ కంచెను తొలగించాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.